है, हाँ हुसैन है, मेरा बादशाह हुसैन है, हाँ हुसैन है, मेरा बादशाह, मेरा बादशाह हुसैन है। ये बात किस कदर हसीं, ये बात किस कदर हसीं, जो कह गए मोइनुद्दीन। दीन की पनाह। ये बात किस कदर हसीं, ये बात किस कदर हसीं, जो कह गए मोइनुद्दीन। दीन की पनाह हुसैन है, दीन की पनाह हुसैन है, मेरा बादशाह हुसैन है, मेरा बादशाह हुसैन है। बता यज़ीदियत बता कहाँ छुपेगा सर तेरा, बता यज़ीदियत बता, बता यज़ीदियत बता कहाँ छुपेगा सर तेरा, कि हर जगह मेरा हुसैन है, हर जगह मेरा है, हाँ हुसैन है, मेरा बादशाह हुसैन है, हाँ हुसैन है, मेरा बादशाह, मेरा बादशाह हुसैन है। ये बात किस कदर हसीं, ये बात किस कदर हसीं, जो कह गए मोइनुद्दीन। दीन की पनाह।
Adoni పట్టణంలో ప్రభుత్వ హాస్పిటల్లో అబ్దుల్ RAHIMAN QADRI గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా కలిసి ఇక్కడ పేదల కోసం పళ్ళు, బండ్లు, కాస్త అన్నదానం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఒకవైపున తొలి ఏకాదశి స్టార్ట్ అయింది, ఇంకోవైపున మొహరం పండగ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పర్వదినాలు మొదలైనాయి. ఇప్పుడు ఈ రోజు నుంచి పండగలు మొదలవుతాయి. ఈ సందర్భంగా పేదలకు ఏదో చేయాలనే కార్యక్రమంతో ఈ హాస్పిటల్లో పెట్టారు. చాలా మంచి కార్యక్రమం ఇది. ఏదైనా సరే ఒక మంచి దినాన్ని దృష్టిలో పెట్టి, మన ఇళ్లలో కూడా మంచి దినాలు ఉంటాయి. మన పుట్టినరోజులు ఉంటాయి, మన బిడ్డల పుట్టినరోజులు ఉంటాయి, తల్లిదండ్రుల పుట్టినరోజులు ఉంటాయి, తల్లిదండ్రుల దినాలు ఉంటాయి, వాళ్ళ స్మారకాలు ఉంటాయి, లేదా మనకు మరో మరో సందర్భం ఉంటుంది. ప్రతి కుటుంబంలో ఒక సందర్భం ఉంటుంది. అందరూ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని విలాసవంతంగా కేకులు కట్ చేయడం, విలాసవంతంగా మనం అవి ఇవి ఖర్చు పెట్టడం కంటే కూడా నలుగురు పేదలకు అన్నదానం చేయడమో, నలుగురు పేదలకు ఏదైనా సాయం చేయడం అనే ఆలోచన తీసుకోవాల్సిందిగా ఆదోని ప్రజలందరినీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి ఆదోనిలో ఆలోచన చేయండి. 2,50,000 మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళంతా నా కుటుంబ సభ్యులు. ఆ కుటుంబ సభ్యులకందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా, మీ మీ ఇండ్లలో ఉన్నటువంటి పుట్టినరోజులైనా, ఇంకోటైనా, లేదా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి జ్ఞాపకాలైనా సరే, ఏ పెద్దలు చిన్న వాళ్ళకి సంబంధించినటువంటి మీ వెడ్డింగ్ యానివర్సరీ వచ్చినా సరే, ఏదైనా సరే, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ అక్కడ తల్లి పిల్లల హాస్పిటల్ ఉన్నాయి. ఈ రెండు హాస్పిటల్లో కూడా పేదల కోసం కాస్త భోజనం పెట్టండి. మీకు తోచింది పెట్టండి. 100 మందికి, మీ శక్తి 50 మందికి ఉంటే 50 మందికి పెట్టండి, 100 మందికి ఉంటే 100 మందికి పెట్టండి. నిజంగా మీకు శక్తి ఎక్కువే ఉంటే 500 మందికి పెట్టండి. ఇలా ఊర్లో అందరూ అనుకుంటే తప్పనిసరిగా ప్రతి పేదవాడికి ఇక్కడ భోజనం ఉంటుంది. ఏదో రకంగా మనకు కూడా సాటిస్ఫాక్షన్. పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడడంకు మించి మన పుట్టినరోజులు, మన దినాలు, మనకు మన పండగలకు ఇంకా ఏం అర్థం పరమార్థం ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని మేము వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తూ, ఇటువంటి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
रहमतुल्लाहि वबरकातुहू। मैं सोशल वर्कर अब्दुल RAHIMAN QADRI। आज मुझे बहुत खुशी हुई कि आज हॉस्पिटल में आकर पेशेंट्स को छोटा सा तोहफा फ्रूट्स वगैरह दिया गया। मैं तमाम शहर adoni के नौजवानों से यही गुजारिश करता हूं कि आप तमाम सोशल सर्विस का खास ख्याल रखें, एक दूसरे की खिदमत करने की कोशिश करें। आज जो यौम आशूरा का बड़ा मुबारक दिन है इस्लाम की हिस्ट्री में, आज ऐसी हिस्ट्री वाले मुबारक दिन में मैं छोटा सा काम किया, अल्लाह ताला इसे कबूल करे। और एमएलए साहब का मैं शुक्रगुजार हूँ, हमारे एडवोकेट मंसूर अहमद साहब का, प्रकाश जैन साहब का, हमारे खतीब साहब वगैरह जितने भी मुअज़्ज़ज़ शख्सियात आए, मैं तमाम का दिल से शुक्रिया अदा करता हूँ। उम्मी सूफी साहब का अस्सलाम वालेकुम।
आज जो है हमारे अब्दुल RAHIMAN QADRI साहब यौम आशूरा के मौके पर यहाँ पर हॉस्पिटल में जो है जो कोई भी जिसके किसी का भी इलाज हो रहा है उन्हें फ्रूट्स डिस्ट्रीब्यूशन का प्रोग्राम रखे हुए हैं। उसमें हमारे एमएलए साहब पार्थसारथी साहब को भी बुलाया गया है और पार्थसारथी साहब ने जो भी पेशेंट्स वगैरह यहाँ पर थे उनको अपने हाथों से फ्रूट्स दिए हैं। और जो है हमारी हर किसी की ये दुआ है कि अल्लाह ताला हर किसी को बीमारियों से बचाए और जो है शिफा दे और नागानी बलायात से बचाए। और जो है आज दो ईदें है, एक तो यौम आशूरा है और दूसरा जो है एकादशी है। तो इस मौके पर अल्लाह ताला हर किसी को सेहत अता फरमाए और जो है हमारे अब्दुल रहमान का जज्बा हमेशा ऐसे ही कायम रखे।
మాషా.
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.